దీపాలు దండం పెట్టుకోండి. దీపదేవీ దేవతాభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. దేవీం వాచమజనయంతు దేవాస్తాం విశ్వరూపః.
సుష్ఠుతైతో అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాः అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అక్షతలు దండం పెట్టుకోండి. హరి ఓం. నమః లక్ష్మీనారాయణాభ్యాం ఉమామహేశ్వరాభ్యాం వాణీ నగర్భాభ్యాం
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
బ్రాహ్మణులకు కృత్వా నీళ్ళ చెంబు దగ్గర ఉంటే చేయి పెట్టి కళ్ళు తుడుచుకోండి, లేదంటే కుడి చెవి మీద కుడి చేయి పెట్టండి ఇలా. ఓం విశ్వక కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, పరబ్రహ్మణే నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నరసింహాయ నమః,
కృష్ణ పరబ్రహ్మణే నమః.
అక్షంతం తీసుకొని ఎన్ని తెలుసు కదా, ఇలా వాసన వేసి బ్రహ్మకర్మ సమారభే వాసన చేరికకేయాలి రా తల్లి, రెండే రెండే గింజలు. నెక్స్ట్ ప్రాణాయామం చేయండి. ఓం భూ, ఒక ముక్కు మూసుకొని గాలి పీలుస్తూ వదులుతుంటే అది ప్రాణాయామం అంటారు. ఓం భూ ఓం భువ ఓం శివ ఓం మహా ఓం జన ఓం తపో ఓం నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. శుభాభ్య శుభ శుభ నేమో శ్రీ విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువార్షికమాసే శుభకర్ణీయమంగళ విశేష విశిష్టాయాం శుభే ఉదయమూర్తే రామానుజ గోత్రోద్భవస్య పోచమ్మ నామధేయస్య విఘ్నేష్ నామ్ని శ్రీమన్ విజ్ఞాన సకుటుంబానాం అబ్డిపాల గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ సకుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య భానుచంద్రనామధేయస్య సిద్ధార్థ నామ్ని మహాలక్ష్మీ నామ్ని ప్రభానామ్ని లక్ష్మీ నామ్ని నామ్ని దివ్యశ్రీ నామ్ని దీక్షంత కుమార్ నామ్ని సకుటుంబానాం అమ్మ అమరావతి నామ్ని రేచర్ల పూర్ణచంద్ర నామ్ని మహేష్ నామ్ని రేచర్ల గోత్రోద్భవస్య పృథ్వీనాదేశ్యాని రవికుమార్ నాని సుశాంత్ కుమార్ నాని సకుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య బాబు నాదేశ్య సుధకర నాని నిఖిల్ సాయి నాని ప్రత్యూష నాని రామానుజ గోత్రోద్భవస్య అవినాష్ నాదేశ్య భవానీ సాయి పావని సాయి నామ్ని అరవింద నామ్ని మాధవి నామ్ని మురళీ నామ్ని రేచర్ల గోత్రోద్భవస్య రామరావు నాదేశ్య కౌసల్య గోత్రోద్భవస్య భరత్ కుమార్ నాదేశ్య రేవతి నామ్ని కృష్ణవేణి నామ్ని కుమార్ నామ్ని రుద్రాక్ష నాని సకుటుంబాన సబాంధవాన అమ్మ తల్లి రేచర్ల గోత్రోద్భవస్య బాబునామధేయస్య వినీత నామ్ని వివేక నామ్ని విశాల్ నామ్ని సకుటుంబానాం పాలకాయ నామ్ని సౌజన్య నామ్ని కొమరయ్య నామ్ని సకుటుంబానాం మమ్మీ కౌండిన్య గోత్రోద్భవస్య తిరుమల నామ్ని సుజాత నామ్ని శ్రీనివాస నామ్ని జాహ్నవిక నామ్ని సకుటుంబానాం. ఫస్ట్ యజమాని, యజమాని భర్త, అంటే సాధారణంగా మా పత్ని సమేతస్య అని ఆ ఇద్దరు పేర్లు చెప్తే అందరి పేర్లు వచ్చినట్టే. ఎప్పుడైనా మీరు ఫస్ట్ నాన్న పేరు, తర్వాత బోధాయన బ్రహ్మర్షి గోత్రోద్భవస్య చెప్పండి. లక్ష్మణాచార్య నామధేయస్య సుహాసిని నామ్ని గోత్రోద్భవస్య సాయి మహేశ్వర కళ్యాణ కళ్యాణ కళ్యాణ్ నాన్న పేరు. కళ్యాణ్ నామధేయస్య నామ్ని పెద్దనాన్న రైట్. రాజేష్ నామ్ని అనుష నామ్ని చేతట్ల పద్మానామ్ని వైష్ణవి నామ్ని నువ్వు బాబు నువ్వు చెప్పురా. పాలకాయ గోత్రోద్భవస్య రాజయ్య నామధేయస్య వెంకటలక్ష్మి నామ్ని సంపత్ కుమార్ నామ్ని ఆశ్విని నామ్ని సునీతా నామ్ని శైలజ నామ్ని సాయి నామ్ని శిరీష నామ్ని ఈశ్వర్ సకుటుంబానాం కర్ణపుర గోత్రోద్భవస్య హేమంత నామ్ని సుబ్బారావు ఆదిలక్ష్మి నామ్ని మహాలక్ష్మి ఆదిలక్ష్మి నామ్ని సకుటుంబానాం. ఈ వయసుకు ఉన్నారా? కొంచెం వినవాలి సార్. ఓకే, మీ గోత్రం సార్ చెప్పు నాన్న. రేచర్ల గోత్రోద్భవస్య హేమలత నామ్ని నరసింహ నామ్ని స్వామి చరణ్ ఉన్నారా మీ ఇంట్లో? మీ ఇంట్లో స్వామి చరణ్ ఉన్నారా? మీ డాడీ పేరు చెప్పు నాన్న. స్వామి తాత పేరు. స్వామి చరణ్ నామ్ని మర్చిపోయినావా? అయ్యో, గుర్తుపెట్టుకోవాలి. స్వామి చరణ్ సకుటుంబానాం. రఘుపతి నామధేయస్య ఆశ్రిత కుటుంబానాం నానావిధ గోత్రోద్భవస్య సకుటుంబస్య సబాంధవస్య అందరూ చెప్పండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్య ఐశ్వర్య భోగభాగ్యాది వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపేణ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక్య సచ్చిదానంద స్వరూపిణి జగజ్జనని స్వరూపస్య సాక్షాత్ అష్టలక్ష్మి స్వరూపస్య మహాలక్ష్మి అనుగ్రహ మహాలక్ష్మి సిద్ధ్యర్థ సంపూర్ణ దివ్య దర్శనం యోగ్యత సిద్ధి ద్వారా సంపూర్ణ సమస్త నక్షత్ర జన్మవశాత్తు లగ్నవశాత్తు రాశివశాత్తు సర్వదోష నివారణార్థం సమస్త వాయుగండ జలగండ ఆకాశగండ అగ్నిగండ నివారణ సిద్ధ్యర్థం మమ గృహేణ పాడి పశు పంట విద్య ఉద్యోగ వృత్తి వ్యాపార వాణిజ్య జీవన సిద్ధ్యర్థం. అందరు చెప్పండి. మనోవాంఛ ఫలప్రసాద సిద్ధ్యర్థం గోత్రాది వంశాది వృద్ధ్యర్థం కరిష్యే అని మంచిగా దండం పెట్టుకోండి అమ్మవారికి. అక్షతలే.
ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తం యతన కలశే గంధ పుష్పాక్షల బచ్చ కలశ దేవతాభ్యో నమః. మీ నీళ్ళ చెంబులో ఒకరు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే. అక్షంతలే పసుపే
భాస్కర సుత భాగ్యత మధ్య బ్రహ్మగణ కుక్షౌత సాగర సర్వే నది దత్త సంస్థితాః ఋగ్వేద యజుర్వేద సామవేదాతన ప్రణవాస కలశాం సమాశ్రితాః. కలశం పైన చేపెట్టండి. ఆకాశ అమృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందా గుషాప జ్యోతి గుషాప యజో గుషాప సత్యమాప సర్వదేతాప భూపస్వరాప గంగే జమునే దేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధి గణాధిపతి పూజార్థం దుర్గా పూజార్థం మహాలక్ష్మి సంపూర్ణ పూజార్థం మమ దురితక్షయ కారకాః కలశోత్తరేణ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష.
ఇప్పుడు చెప్పు.
కాక్షాయ.
కాక్షాయ గోత్రం
పద్మావతి.
పేరు గోత్రం ఏంటి?
కాక్షాయ గోత్రం.
కాక్షాయ గోత్రాణి నామ్ని రాజేష్ నామ్ని లిఖిత్ రాజ్ నామ్ని సోనికా నామ్ని
రాజేష్. లిఖిత్ రాజ్. సోనిక.
తదంగత్వేన ఇతి మహాసరస్వతే మహాలక్ష్మీ నమః నమస్కరోమి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం
యోగపశ్యేమ
సూర్యమత్ర మన్మతే సస్య అమృతం వై ప్రాణామృతమాభ ప్రాణానే వేదాస్తన ఉపవైత అమ్మవారి భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు.
హృదయానికి మళ్ళీ నమస్కారం చేసుకోండి. గణపతి నమస్కారం ఉపయోగిస్తాం మనం.
చాలా ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవిం
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
సమర్పయామి. దగ్గర నీళ్ళు చల్లుతూ ఉండండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తోర్ఘ్యం సమర్పయామి, పాదోపాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి, యజ్ఞోపవీత దక్షిణ సమర్పయామి.
అమ్మ ఒక పుష్పం తీసుకోండి. పసుపు కుంకుమల మంచి గంధాల మంచి గణపతి ఒక పుష్పం పెట్టండి సరిపోతుంది. మనకు అష్టోత్తరాలు
సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, వికటరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే గణాధ్యక్ష
షోడశనామ పుష్ప పూజ సమర్పయామి. దీపాలు చూపించండి, గంటలు కొట్టండి. ధూపమాఘ్రాపయామి. దీపం సందర్శన
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోऽమృతం. వాళ్ళకి దీక్షదారులు తెలుసు ఎక్కడ పెట్టాను. దీక్షదారులకి ఏది చల్లద్దమ్మా, ఏది చల్లద్దు తల్లి.
పెట్టు పెట్టు, కలవే.
నీళ్ళు చల్లమ్మా, ఇటు పెట్టరా, అటు పోకు, ఇటు సైడ్ పెట్టు.
చూపించండి. ప్రాణాయామం నీళ్ళు ఇట్లా కిందికి మీద చూపించి కిందికి వదలండి. మధ్య మధ్య పానీ ఇట్లా చూపించి కిందికి వదలండి. మధ్య మధ్య పానీ సమర్పయామి. అమృతాభిధానం
సమర్పయామి. చెప్పండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ.
నమః. అక్షంతలు ఎడమ చేతిలో పోసుకోండి. ఇప్పుడు నేను చెప్తా అంటే పేరు చెప్పుకుంటూ రెండు రెండు అక్షంతలు ఇస్తుంది. దగ్గర ఉన్న వాళ్ళు, దూరం ఉంటే మాత్రం జాగ్రత్తగా వేయాలి.
సూర్యాయ నమః, చంద్రాయ నమః, భౌమాయ నమః, బుధాయ నమః, శనైశ్చరాయ నమః, రాహవే నమః, కేతవే నమః, ఇంద్రాయ నమః,
నమః, అగ్నయే నమః.
వరుణాయ నమః, వావ్యాయ నమః, కుబేరాయ నమః, క్షేత్రపాలకాయ నమః, అభయంకరాయ నమః, విశ్వేశ్వరాయ నమః, గణపతయే నమః, రుద్రాయ నమః.
ఒంటి గంట తర్వాత ఫోన్ చేస్తాను. ఓకే ఓకే, ఒంటి గంట.
లక్ష్మీ సహిత నారాయణాయ నమః, సరస్వతి సహిత బ్రహ్మణే నమః, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యాయ నమః, భద్రకాళ్యై నమః, పద్మాక్షై నమః, విశ్వేశ్వరాయ నమః, రామలింగేశ్వరాయ నమః, సంతోషిణ్యై నమః, పద్మాక్షై నమః, మీనాక్షై నమః, కామాక్షై నమః, అన్నపూర్ణాయై నమః, విశాలాక్ష్మై నమః, జోగులాంబాయ నమః, భ్రమరాంబికాయ నమః, త్రిపురాయై నమః, త్రిపురసుందర్యై నమః, బాలాత్రిపురసుందర్యై నమః, శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః, గోపాలాయ నమః, గోపీజనవల్లభాయ నమః, కృష్ణాయ నమః, హరిమర్కటమర్కటాయ నమః, దత్తాత్రేయాయ నమః, దక్షిణామూర్తये నమః, ధన్వంతరే నమః, దేవ్యై నమః, అపరాజితాయై నమః, మహాలక్ష్మ్యై నమః, మహాసరస్వత్యై నమః, దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః, గంగాది సర్వనదీయై నమః, సప్తసాగరాయ నమః, లక్ష్మ్యై నమః, గర్భలక్ష్మ్యై నమః. మీ ఇంటికి నమస్కారం చేసుకోండి, మీ గడపకు నమస్కారం చేసుకోండి. ఈరోజు శుక్రవారం. చక్కగా లక్ష్మీ నమః, భూలక్ష్మీ నమః. మన ఊళ్ళో ఉండే బొడ్రాయికి నమస్కారం చేసుకోవాలి. శ్రీలక్ష్మీ నమః, భూలక్ష్మీ నమః, వీరలక్ష్మీ నమః, సంతానలక్ష్మీ నమః, గజలక్ష్మీ నమః, కులదేవతాయ నమః.
రాజరాజేశ్వరుడు మనకు ఈ కొరువీరన్న అంటే మనకు సిద్ధేశ్వర స్వామి ఎవరైతే వారు మీ పిల్లలు అంటే మన ఇంట్లో శుభకార్యం అయితే ఫస్ట్ మన కులదేవి
రేణుకాయ నమః, ఎల్లమ్మాయ నమః, పోషమ్మ తల్లి నమస్కారం చేసుకుని పోషమ్మ తల్లి అయి నమః. అదేవిధంగా ఇంకా నుకాలాయ నమః. సమస్త దేవతాయై ఆత్మన కులదేవతాయై నమః. మహాలక్ష్మి మహాసరస్వతి సర్వమంగళాకారిణి మాంగళ్యగౌర్యై నమః. సాక్షాత్ త్రికాల స్వరూపిణి త్రిపురేశి త్రిపురారి శ్రీచక్రనగర మహాసామ్రాజ్ఞి నమో నమః. ప్రార్థనాపూర్వక సాష్టాంగ నమస్కారం అనంతకోటి సాష్టాంగ. అలా అమ్మవారి కాళ్ళ మీద పడి అమ్మవారిని కాళ్ళకు దండం పెట్టుకున్నట్టు భూమికి దండం పెట్టుకోండి. మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః చెప్పండి. మహాదేవి ఒక మంత్రం ఉంది, ఆ మంత్రం మనం చదువుదాం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్యై చ ధీమహి. జై బోలో మహాలక్ష్మి మాతాకి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మంచిగా ధ్యానం చేసుకొని చెప్పండి. ఓం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః.
ప్రసీద ప్రసీద
ఓం ఐం హ్రీం
ప్రసీద ప్రసీద
ఐం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః.
కమలే కమలాలయే
ఓం ఐం ప్రసీద ప్రసీద ఐం హ్రీం శ్రీం మహాలక్ష్మీ శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద మహాలక్ష్మీ నమః.
మహాలక్ష్మీ
సర్వమంగళ మాంగళ్యే శివే దేవి నారాయణి నమోస్తుతే నమోస్తుతే నమో.
త్రయంబికే అమ్మవారిని చూడండి చక్కగా.
జై బోలో జగదంబిక మాతాకి.
జగదంబిక
అమ్మవారు చూడండి చక్కగా, ఎంత చక్కగా ఉంది కదా, ఎంతో రమణీయమైనటువంటి అమ్మవారు, వర్ణించడానికి వీలైనంత అద్భుతమైన సౌందర్య రాశి.
అసలు చందం
అందుకే సౌందర్య లహరి అని శంకరాచార్యుల వారు రాసింది. పేరే సౌందర్య లహరి పెట్టింది, లహరి అంటే ఏంటి రాసింది. అలా అమ్మవారు చతుర్భుజాలతో శంఖ చక్ర గదాధరాయ అన్నట్టు చతుర్భుజే కదా, నాలుగు భుజాలతో అమ్మవారు.
సంగీతం లాగా చక్కని అమ్మవారికి మీరు అక్షంతలు వేసి పుష్పాభిషేకం
కుంకుమ రాగసనే దండం పెట్టుకుని కాలు కడిగినట్టు భావించుకుని ఒక చుక్క ఇట్లా చూపించండి. చతుర్భుజే చంద్ర కళావతంసే కుచోన్నతే కుంకుమ రాగసనే పుండేశ్వర నమస్తే గురువేదం ఆవాహయామి.
ధ్యానం సమర్పయామి.
ఎటువంటి ఆసనం? నవరత్న ఖచిత వజ్ర వైడూర్య సమర్పయామి.
సింహాసన అని
అంటే అమ్మని అలా కూర్చుండబెట్టిన, ఆ బేసన్లో కూర్చుండబెట్టిన మనం ఇప్పుడు ఇక్కడ ఆ వద్ద పీఠ మంటపంలో అమ్మవారికి మనం ఇలా అభిషేకం వేయండి, అక్షంతలు వేసి దండం పెట్టుకోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక 5 చెంచాలు వేయండి, పక్కన జరగండి మీరు. అమ్మ అంటే జరగంటే జరగండి, వేరే వాళ్ళు వస్తే అవకాశం. జాగ్రత్తగా ఉందా చూడు నాన్న. దీక్షాదారులు నాన్న, దీక్షాదారులు ఒక 5 చెంచాలు వేయండి చాలు.
మీరు ఈ మంత్రం అంటే అందరు చెప్పండి. ఓం ఐం.
మీ అకౌంట్లో మంచిగా బ్యాలెన్స్ పెరుగుతా అంటది. ఇక్కడ ఈ పదం తప్ప ఇంకో ముచ్చట పెట్టాయి. శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి.
చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ
నిదానంగా మేము అందరికీ అవకాశం ఇస్తాం. అమ్మవారి వార మనందరికీ ఎంతో అవకాశం ఇచ్చింది కాబట్టి ఉండండి. లేకపోతే ఆగుతున్నాం చిన్నది పెట్టు. ఓం ఐం శ్రీమాత్రే నమః. లేకపోతే పారిజాతం పుష్పం లాంటివి కానీ మంగళారతి పళ్ళు తీయండి, పక్కకు కొంచెం జరపండి. ఓకే, ఎదురుగా పెట్టండి అమ్మవారికి. రైట్, మీకు కనబడాలి అమ్మవారికి. లేకపోతే ఒక పని చేయండి, ఆ బేస్ మీద పెట్టండి, అభిముఖంగా ఉండాలి.
ముఖం మనల్ని శ్రీకృష్ణ
స్టార్ట్ చేయండి అభిషేకం. దీక్షదారులు మీరు ఒకసారి చూపిస్తే వాళ్ళు తెలుస్తుంది. ఒక 5 చెంచాలు కలిపి 5 చెంచాలు పోసి, మీరు మంత్రం అంటలేరు అంటే నేను చెప్తేనే అంటారా ఏంది? మీరు అనాలే. ఓం ఐం శ్రీమాత్రే నమః.
ఓం ఐం శ్రీమాత్రే నమః. అలా అనుకుంటుండాలి. ఓం శం చ మే మయచ్చ మే ప్రియం చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే ఎంతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే. నాన్న ఇంకో పాత్రలో పెట్టి ఇటు పెట్టు, ఇటు నుంచి పోతారు, అటు నుంచి పోతారు. ఇంకొక సగం పాత్ర ఉన్నది కదా, అది తెల్లదే కదా. ఇంకో చెంచా ఉందా రాగి కానీ సరే స్పూన్ ఉందా? ఓం శం చ మే మయచ్చ మే, ఇటు వాళ్ళు ఇటు పోతారు, అటు అటు పోతారు. మే భద్రంచ మే శ్రేయచ్చ మే శం చ మే మయచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే ఎంతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే. అమ్మ కొంచెం ప్లేస్ ఇవ్వండి. సంవిచ్చ మే గాత్రంచ మే సూచ మే ప్రసూచ మే శీరంచ మే లయచ్చ మే రుతంచ మే అమృతంచ మే యక్ష్మంచ మే అనామయచ్చ మే జీవాతుచ్చ మే దీర్ఘాయుత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే సూచాచ మే చంద్రామిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మి. మీరు కొంచెం ఇటు జరగండి, పోస్టర్ ఈజీగా పోతున్నా. మీరు ఇక్కడ జరగండి, ప్లేస్ ఇవ్వాలి. అడిగి ఎట్లా వస్తారు? జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీ మనపగామిని యస్యామిరణ్యమిండం గామశ్వం పురుషానహం. నాన్న ఇటు సగం పోసిన చెంచా పెట్టుకో. బాగుంటుందా? సగం అమృతం తీసుకొని ఇటు పెట్టుకో, మీరు కూడా పోయండి. లక్ష్మీ జాతవేదో మమావహ. లేదా సగం తీసుకోమా. చంద్రామిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీ మనపగామిని. మీరు పోసిన ఇటు అయిపోయింది, వాళ్ళకి ప్లేస్ ఇద్దాం. అమ్మ మీరు కొంచెం ఇటు అయిపోయింది, వాళ్ళు ఈజీగా వస్తారు. మళ్ళీ కూర్చుందాం. చంద్రామిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీ మనపగామిని. బాగుంటుందా? వేషం కొంచెం ఇటు సైడ్ దిక్కు, అమ్మకు సెంటర్ లేదు, ఒక అటు చూస్తాం.
రైట్, ఇప్పుడు ఓకే.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమ. మీరు ఇటు నుంచి వేయండి, మీరు ఇటు నుంచి కానీ అంతేనా? చంద్రాం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీ ముఖ దేవీ జస్సాం నాన్సోసితాం హిమేస్తాం పద్మవర్ణాం తాయోపప్పవే శ్రియం చంద్రాం ప్రభాసామహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం చామునే. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్థిత వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా నుదంత మాయాంత రాయచ వై అలక్ష్మీ. కొబ్బరికాయలు ఇవ్వండి వీళ్ళకు. ఉపైతమా కొబ్బరికాయలు ఇచ్చిన ఇవ్వండి. దేవస కీర్తి చ మన్యా పిపాసామలాం జ్యేష్ఠమలక్ష్మీ నాశయామ్యహం. భూతిమ సమృద్ధిం చ సర్వాన్నిదమే గృహాతో గంధద్వారాం దురాధర్షాం పుష్టాం కరిష్ణీం ఈశ్వరీం. అభిషేకానికి ఇయ్యండి. మొక్కేయి కొలత కొలత కొట్టుకో. చంద్రామిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీ మనపగామిని. యస్య అందరైనా రామా పోయి లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీ మనపగామిని. యస్యామేన ప్రభుత్వం దాస్యశ్వ ఇమే పురుషానహం యచ్చితి ప్రయుతో భూత్వా జిహ దార్జమను శ్రేయ పంచదశ శ్రీకామ సతతం జపేతో ఆనందకర్దమచ్చ చిక్కిరి విశ్రుత అశ్వయస్తే పద్మాక్షి సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుష్టాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తశ్వ జావి గోరదం. దీక్షేంద్ర కుమార్ కానీ కామా జాతవేదలక్ష్మి మనపగామి యస్యానంద గామశ్యం పురుషాం అశ్వపూర్వామద మధ్యామస్తినాథ ప్రబోధిని ఎంత పుస్తకం చంద్రాద్రిమయి లక్ష్మీ జాతవేదో మమావహ మావ జాతవేదో లక్ష్మీ మనపగామి యస్యామిని గామశ్యం పురుషాం అశ్వపూర్వామద మధ్యామస్తినాథ ప్రబోధిని దేవి ముఖపయే మా దేవి మేసా పద్మవర్ణాథాయ ఉపపవేశ్రియం చంద్రాం ప్రవాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్వైన సుకాంతామణి తస్య ఫలాని తపసా నుదంతు మాయా చ రాయా చ వాయ లక్ష్మీ. రండి.
కానీ కానీ పొద్దురా.
ఉపైత్మాన్ దేవస కీర్తిచ్చ పోషణ ఉపైత్మాన్ దేవస కీర్తిచ్చ మయనా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠమలక్ష్మీ నాశయామ్యహం. అభూతిమసంప్రతి సర్వాణి మే గృహ ఈశ్వరీం సర్వభూతానాం తాయి ఓపప్పవే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. నిఖిల్ సాయి నువ్వు కూడా వేయాలి బిడ్డ, నువ్వు కూడా అభిషేకం చేయి. లాస్ట్ కవి శ్రీర్మే కామమాకూతి వాచి సత్యమహీమహి పశునాగ రూపమన్నస్య శ్రీ శ్రీకామేశః కర్దమేన ప్రజాభూతా మే సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాత్ర పద్మమాలిని ఆపశ్చయాభా పుష్కర్ణి పుష్టి సువర్ణ దేవమాలిని సూర్యాభిరణ్మయ లక్ష్మీ జాతవేదు మమావహ అర్ధామియ కర్ణిమేష్టి పింగళా పద్మమాలిని చంద్రామిరణ్మయ లక్ష్మీ జాతవేదో మమావహ తామహ జాతవేద లక్ష్మీ మనపగామిని.